తొలగించితివా నా యేసయ్యా, నా స్తుతి యాగము నైవేద్యములై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే వెను వెంటనే. నీ ప్రత్యక్షతనే చూచుటకే నాకై రారాజుగా దిగి వచ్చెదవు, రారాజుగా దిగి వచ్చెదవు నా యేసయ్యా, నా స్తుతి యాగము నైవేద్యములై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే వెను వెంటనే నా యేసయ్యా. హల్లెలూయా. కాలేజీ నుంచి ఇంకో మాట చెప్తాను మీకు. నేనండి ఏడో తరగతి దరిదాపు ఆరు సార్లు తప్పాను. ఈ ఏసన్ గారి డైలాగులు అనుకోబాకండి, వాస్తవం అది. టెన్త్ క్లాసు ఐదు సార్లు తప్పా. ఇది మాస్టర్ వాళ్ళ అబ్బాయిగా ఏముంది దాంట్లో కంటే ఏముందంటే వాడు బడికి వెళ్తే మళ్ళీ ఆరు నెలలకి వెళ్ళేవాడు పాస్ అవ్వక తప్పుతాడా, తప్పక పాస్ అవుతాడా చెప్పండి అండి. ఇవన్నీ రుద్రపాకలో ఉంటే రికార్డు. ఇలాంటి ఎందుకు చేశాడో నాకు తర్వాత అర్థమైంది. ఒకటే అండి, ఒక సినిమా చూడాలంటే నాలుగు సినిమాలు చూసి ఆ పాటల పుస్తకం కొనుక్కొని అది తెల్లారిపాటికి పాటలన్నీ పాడేసేవాడు. బాలసుబ్రహ్మణ్యం ఒకరోజు అన్నాడు, నన్ను ఇమిటేట్ చేస్తున్నావేను అన్నాడు తెనాల్లో. ఏది ఆ పాట? ఈ పాట ఏది ఆయన చనిపోకముందు, యేసయ్య ప్రేమ ఎంతో మధురం, పాపిని కరుణించే ప్రేమ, తన ప్రాణమునిచ్చి కాపాడునులే, తన రెక్కల క్రింద దాచునులే. ఆయనే పాడింది, ఆయన ముందే పాడే. నన్ను ఇమిటేట్ చేస్తున్నావే, ఏం చేస్తాం, దేవుడు నాకు ఇచ్చిన స్వరం. ఇన్ని వేల పాటలు, సినిమా పాటలు అన్నీ మా ఇంట్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలిచ్చిన తర్వాత ఈ యేసు ప్రభు పాటలు పాడటం మొదలుపెట్టాం. హల్లెలూయా. ఎన్నో పాటలు, మహానుభావుడు దైవజనుడైన యేసన్న గారు కూడా ఓల్ నైట్లో అసలు మన ఆంధ్రదేశమే కాదు, ఈ తెలంగాణ అన్ని రాష్ట్రాలు ఓల్ నైట్ ప్రారంభించిన మహాగణుడు ఆయన. ఆమేన్. నిజంగా అండి, గొప్ప ప్రార్థనలండి. ఈరోజు ఎన్నో పాటలు మేము నేర్చుకున్నాం. అన్ని పాటలు, కొన్ని పాటలు కొంతమంది పాడాలి, కానీ హోసన్న పాటలు మాత్రం అందరూ ఎవరి నోటంట చూసిన ఆనందయాత్ర ఆనందమే.
చూసారండి ఎన్ని పాటలు, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా దేవుడు బలపరుస్తూ వచ్చాడు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, యాకోబు పన్నెండు మంది కుమారులకు నేర్పిన ప్రార్థన వారికి దీవెనకరం అవటమే కాకుండా ఒక దేశమే వాళ్ళ స్వతంత్రంగా ఇచ్చేశాడు. యెషయా యెషయా చెప్పాడంతే ప్రార్థన. నానా ప్రార్థన నేర్చుకోండి అంటే అది దావీదు ఒక్కడే నేర్చుకున్నాడు, అందుకే అతను రాజుగా. మరి దావీదు గారికి ఎంతమంది కుమారులు? ఆయన కూడా ఉన్నారుగా. అబ్షాలోము మొదలుకొని అదోనీరాము వీళ్ళందరూ మొదలుకుంటే వీళ్ళకు కూడా దావీదు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అందరూ ఒక్కడికే అబ్బింది. ఏమిటా ప్రార్థన? ఆ విశ్వాసం కలిగిన ప్రార్థన ఒక్కడికే అబ్బింది. ఎవరికి? సొలొమోనుకి. అందుకే దేవుడు ఆయన్ని, అది మీరు గమనించాలి. ఈ రాత్రి తల్లిదండ్రులు చేసే ప్రార్థన మీ బిడ్డలకు నేర్పినట్లయితే మీ కళ్ళ ముందే నీ బిడ్డలు ప్రయోజకులైపోతారు. ఎంతకంటే వేరే ఆప్షన్ ఏమీ లేదు. మీకోసం చక్కటి ఫ్యాన్లు, ఏమండి, చక్కటి వాతావరణం, అరే రే రే ఎంత బాగుందో. మాకు లేదండి మందిరం. నిజంగా మీరు పెదపారుపూడి వచ్చి చూస్తే కాలువగట్టు మీదే ఉంటుంది మా మందిరం. లోపలికి వచ్చి చూస్తే ఉంటుంది, ఒక రెండు నిమిషాలు కూడా ఉండలేరు. ఎందుకంటే ఆ పక్క కాలువ, ఈ పక్క కాలువ, ఏ టైంలో ఏం వస్తాయో, పాములు వస్తాయో దోమలు వస్తాయో తెలియదు. కానీ మీకు చక్కటి దేవాలయం దైవజనుడు మీ కొరకు దేవునికి గిఫ్ట్గా ఇచ్చేశాడు, అంతే. హల్లెలూయా. మీరు ఉపయోగించుకోవాలి. ఇక మీరు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఆయనకి విసుగుదల వచ్చేటట్లుగా అంత చక్కటి మందిరాన్ని దేవుడిచ్చారు. మీరెంతైనా సరే మంచివారే. హల్లెలూయా. ఆ ముస్లిమ్స్ కూడా చెప్పా, అయ్యా నేను నలభై ఐదు నిమిషాలు మీకు వాక్యం చెప్పా, నేను ఎవరిని విమర్శించలా. ఇగో మన బ్రాహ్మణ సహోదరులు, మీకు కూడా పరలోక రాజ్యం ఉంది, మళ్ళీ పరలోక రాజ్యంలో కలుసుకుందాం ఈ మాట. ముస్లిం సోదరులారా మీకు కూడా ఉంది అని చెప్పి ఆ మాటలు చెప్పి నేను బయటకు వచ్చేటప్పుడు ఒక చక్కటి కేజీ మిఠాయి, ఒక రెండు డజన్లు అరటిపళ్ళు ఇచ్చారు. Praise lord. అవి ప్రార్థన చేసుకుని తీసుకొచ్చేసుకుని శుభ్రంగా ఇంటిలో పాది తినటం జరిగింది. ఆహా, అది మనం కనలేదు కదండి, తయారు చేయలేదు కదండి, ఎక్కడి నుంచో వచ్చి నేను వాక్యం చెప్పినందుకు ఆ గిఫ్ట్ నాకు వారు ఇచ్చారు. ఇంకో మాట ఒక ఆయన అన్నాడు, అయ్యగారు మనం వెళ్ళొచ్చు అలాంటి ప్రాంతాలకే. పౌలు గారు అదే చెప్పాడు, ఏథెన్సు పట్టణానికి వెళ్తే ఏథెన్సు పట్టణంలో ఎక్కడ ఇమ్మానుయేలు ప్రార్థన లేదు, పెంతెకోస్తు ప్రార్థన లేదు, బెయేర్షెబా ప్రార్థన లేదు, హెబ్రోను ప్రార్థన లేదు, లేకపోతే ఇంకేమిటో యేసు ప్రభు ప్రార్థన లేదు. ఏథెన్సు పట్టణం అంతా ఆయన పరితపించేటట్లు ఏడ్చాడంట అక్కడ. ప్రభువా, నేను ఎరగని ప్రజలు ఈ ప్రాంతంలో ఉండిపోయారు, వారి నిమిత్తం నన్ను ఇక్కడ వాడుకో. ఆమేన్.
ఎక్కడ గుడివాడ, ఎక్కడ ముదినేపల్లి దైవజనుడు తీసుకొచ్చి మీ ప్రాంత ప్రజలందరి కొరకు విజ్ఞాపన చేసే ప్రార్థన వీరుడుగా దైవ సేవకుడు, సేవకురాలు, వాళ్ళ బిడ్డలు అందరూ కలిసి మీకోసం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మీకు విజయము దేవుడిచ్చును గాక. ఈ రాత్రి నా ఉపదేశం ఒకటే. ఇంకో ప్రభు చిత్తమైతే పదేళ్ల తర్వాత వస్తానో లేదో తెలియదు, కానీ అప్పుడు అడుగుతా నేను ఏ వాక్యం చెప్పాను. యెరూషలేము కుమార్తెలారా, మీరు నా నిమిత్తము ఏడవద్దు. ఎవరి కోసం ఏడవాలి? మీకోసం. మీకు అనుకుందాం, సపోజ్ అనుకుందాం, ఇప్పుడు మనం మన పిల్లల్ని కాపాడుకోలేదు అనుకోండి. ఒకవేళ ప్రభు వచ్చారనుకోండి, ప్రభు వచ్చిన తర్వాత నీ ఒక్కదానివే మార్తమ్మా బాగున్నావా, ఏంటి నువ్వు ఒక్కడ వచ్చి మీ ఆయన గారు ఏంటి? ఆయన చెప్పినంతకాలం వినలేదు. ఏ అవ్వమ్మ చెప్పినప్పుడు, ఆదం గారు విన్నప్పుడు నీ భర్త ఎందుకు వినడు? అవ్వమ్మ చెప్పిందా లేదా? ఏమండి ఆదం గారు, ఏంటబ్బా ఏంటి, ఇదిగో ఈ పండు తిను. ఏమిటా పండు? నువ్వు తినయ్యా తినయ్యా. ఏమిటా పండు విచిత్రంగా ఉంది, అన్ని పండ్లు టేస్ట్ చేసావు, ఇదేంటి పరిస్థితి విచిత్రంగా ఉంది. నా మాట వినయ్యా, తినయ్యా, నేను తిన్నానుగా, నువ్వు తిను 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 అని బతులాడేటప్పటికి ఆయన నిద్రకాళ్ళలో వేసి పాపం ఆమె చెప్పిన మాట కాదనకుండా కొడుకు మంది తినేసాడు. ఆయన తినేయగానే కళ్ళు ఇలా రక్తపు కళ్ళు వచ్చేసినాయి. ఏమిటి నువ్వు నాకు ఇచ్చిందేంటి? నేను తిన్నాదే నీకు ఇచ్చాను. అంతకంటే తెలివి కలిగిన వాళ్ళం మనము. మీ భర్తలు మీరు చెప్పుకుని దేవుని సన్నిధికి నడిపించుకునే కెపాసిటీ మీకు తెలుసు. మీరు వారికి చెప్పాలి. ఒకవేళ వినకపోతే వారి నిమిత్తం ఓ పూట ఉపవాసం ఉండి ప్రార్థన చేసి సంఘానికి నడిపించుకోవాలి. దేవుని స్తోత్రం. నేను ఇంకో మాట చెప్తా, ఏదైనా ఓ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కుటుంబ సమేతకి వెళ్తారా? కుటుంబ సమేతకి వెళ్తారు కదా. ఏదైనా షాపింగ్కి వెళ్ళాలన్నా, లేదా శుభ కార్యక్రమానికి వెళ్ళాలన్నా, ఓ పెళ్లి కార్యక్రమం వెళ్ళాలన్నా కుటుంబ సమేతంగా వెళ్తారు. కానీ దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి, దేవుని సన్నిధికి వచ్చేటప్పటికి కుటుంబానికి ఎందుకు రారు? నామోష? లేకపోతే మీకంటే తక్కువ వాడు అనుకుంటున్నారా యేసు ప్రభుని? ఆయన భూమి ఆయనది, ఆకాశము, పంచభూతాలు ఎన్నండి? ఐదు. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. హల్లెలూయా. ఎంతైనా మాస్టర్ గారు అబ్బాయిని కదా. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. వాండర్ గారు ఎవరు? ఎవరు? మరి యేసయ్యే. ఆయనదే ఇదంతా. మనం తాత్కాలికంగా వచ్చాం. వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆయన మాట ఖచ్చితంగా వినాలి. ఖచ్చితంగా ఉంటే ఈ భూమి మీద కొంతకాలం ఉంచుతాడు. లేకపోతే ఎనిమిదో నెలలోనే వద్దురా నాయన, వెళ్ళిపోరా నాయన, నాకు వద్దురా అని చెప్పి పంపించేసేవాడు మనల్ని. కానీ మనలో విశ్వాసము, ప్రేమ ఆయన చూశాడు కనుక ఈ తొమ్మిదో నెలలో ఆయన మందిరంలో నిలబెట్టాడు. హల్లెలూయా.
అందుకే అంటాడు ఆదికాండం ఎనిమిదో అధ్యాయంలో, ఇదంతా అయిపోయిన తర్వాత అరారాతు కొండ మీదకి వెళ్ళిపోయిన ఓడను చూసిన తర్వాత నీరు ఆవిరంతా అయిపోయిన తర్వాత వాయువును పంపించిన తర్వాత అప్పుడు జ్ఞాపకము నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే ఎనిమిది నెలలు మళ్ళీ క్షేమంగా కాపాడాడు, తొమ్మిదో నెల కూడా జ్ఞాపకం చేసుకున్నాడంటే మన పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందో ఒక్కసారైనా మనం ఆలోచించామా? ఆలోచించండి. రాత్రి, అయ్యా నేను ఎంత తప్పు చేశాను, నా భర్త కొరకు నేను ప్రార్థన చేయలేకపోయాను, ఉపవాసం ఉండలేకపోయాను, అవ్వమ్మైనా ఆదం గారికి చెప్పి తన వైపు నడిపించింది, కానీ నేను ఎంత తెలివి కలిగినా అని డోకరాలో ఉంటున్నాను, పెద్ద పెద్ద మీటింగ్లో ఉంటున్నాను, రోడ్డు మీదకి వెళ్తున్నాను, మంచి మంచి వ్యవహారం చేస్తున్నాను, అబ్బబ్బ ఎన్నెన్నో గొప్ప కార్యాలు కూర్చోబెట్టి చెబుతున్నాను, కానీ నా భర్తను నీ సన్నిధికి నడిపించుకోలేకపోతున్నాను, క్షమించయ్యా. మీరిద్దరు ఏకీభవించిన తర్వాత నీ బిడ్డలు కూడా మీ మాట వినాలి. వాడు ఎంత ఇంజనీర్ అయినా సరే, డాక్టర్ అయినా, ఎంత డాక్టర్ అయినా సరే ఖచ్చితంగా నీ పిల్లలు నీ మాట వినాలి. రే పెద్దోడా ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు నాకు క్రికెట్ ఆడాలని వెళ్తా. ఎందుకు క్రికెట్? ఆదివారం అన్నా మనకు ఆరాధన స్థలం ఉంది, దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన దగ్గర ముఖ దర్శనం చేసుకుని ఆయన ఎదుట కనపడి సాగిలపడి నా మనసారని సన్నిధిలో, ఈ సన్నిధిలో ఏముంటుంది? నిధి ఉంటుంది. హల్లెలూయా. సన్నిధిలో ఏముంటుంది? నిధి. నిధి కలిగిన దైవ శక్తి, దేవుని యొక్క కృప ఉంటుంది. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారం. ఆ మహాదేవుడు అండి మేము ఏమాత్రం సరిపోయిన వాళ్ళమా చెప్పండి? అసలు మనం ఆయన ఎదుట ఏమైనా సరిపోయిన వాళ్ళమా మనం? ఆ మాట అయినా ఒక ఆవిడ గుర్తుకొస్తుంది, రాహాబు అంటది, అయ్యో అయ్యా మీరు వచ్చిన సంగతి నేను నాకు గమనించాను. ఎవరు ఎవరితో అంటది ఆ మాట? యెహోషువ పంపిస్తారే వేగులు వారితో అంటది. అయ్యా ఆ దైవ యొక్క శక్తి మీ దేవునికున్న ప్రభావము చూస్తే గుండె పగిలిపోతుంది. ఆయన ఎర్ర సముద్రుడు పాయలు చేసి ఆ మిమ్మల్ని అందరూ నడిపించినప్పుడు, అది చూసినప్పుడు నా మనసు పరితాపించింది నాయన. ఆయనతో పెట్టుకోవద్దు, మీరు కూడా నేను మీకు చిన్న సహాయం చేసినట్లు మీరు కూడా ఆయన ఈ దేశాన్ని యెరికో పట్టణాన్ని ఆక్రమించుకుని దీన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు నన్ను నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవునికి స్తోత్రం. అంతటి రాహాబే దేవుని ఎదుట సాగిలపడి తన కుటుంబాన్ని కాపాడుకుంది.
ఒకరోజు లూది అంట తుయతైర పట్టణస్థురాలు ఉదా రంగు పొడి, రంగు పొడిలో నేను పెడన కాలేజీలో చదివాను, గవర్నమెంట్ కాలేజీ, పెడన కాలేజీ. పెడనలో అంతా మన సహోదరులు ఎవరు పద్మశాలీలు, దేవంగులు, వారి బట్టలు నేస్తారు. వాళ్ళని అడిగా, అమ్మా అసలు ఈ పొడులన్నింటిలో ఏ పొడి కాస్ట్ అంటే ఉదా రంగు పొడి కాస్ట్. హల్లెలూయా. యేసు ప్రభు ఇంద్రధనుసులో కూడా ఒక రంగు ఉదారంగే. యేసు ప్రభు వస్త్రాలు కూడా ఉదారంగు. అది ఉన్నతమైనటువంటి వారు ధరించుకునేటువంటి రంగు పొడి అమ్మేదంట. ఆ రంగు పొడి ఈయన అమ్మటానికి కూటమైపోయిన తర్వాత వీళ్ళందరూ పరిచయం చేసుకుని అమ్మటానికి వచ్చింది ఆ లూదియ. మీరు అపోస్తుల గారి ఇంటికి వెళ్ళి చదువుకోండి, ఇక్కడ ఏముంది పదహారో అధ్యాయము. ఆ అంత అయిపోయిన తర్వాత ఈవిడ కొంత వ్యాపారం చేయాలని చూసింది. కానీ ఆ సమయంలో పౌలు గారు వాక్యం చెబుతుంటే అక్కడున్న ప్రజలందరూ కూడా ఊగిస ఊగిసలు ఊగిసలు ఆడిపోతున్నారు. కానీ లూదియ మాత్రం ఆ వ్యాపారం అక్కడే పెట్టుకుని అంగలార్చి ఏడ్చి ఏడ్చిన, అయ్యో ఇంత గొప్ప దేవుణ్ణి నేను విడిచిపెట్టాను. వెంటనే ఆ వాక్యం విని దైవజనుడి దగ్గర సలహా తీసుకుని ఇంటికి వెళ్ళి తన భర్తకి తన బిడ్డలకి అందరికి చెప్పి ఆ క్షణంలోనే దైవజనులను ఆహ్వానించుకుని బాప్తిసం పొంది వ్యాపక రక్షణ పొందేశారు. దేవునికి స్తోత్రం. పౌలు శీలలు కూడా ఏమండి వాళ్ళ చెరసాల్లో బంధిస్తే జైలరు అడుగుతున్నాడు, అయ్యా రక్షణ పొందాలంటే ఏమి? నీవును నీ ఇంటి వారు ఆయన మాట వింటే ఖచ్చితంగా రక్షణ పొందుతారు. ఆ రాత్రి అద్భుతం జరిగింది కుటుంబ సమేతంగా. ఈ రాత్రి నా ప్రభు అడుగుతున్నాడు, యెరూషలేము కుమార్తెలారా నా మాట వినండి, నేను వచ్చేటప్పటికల్లా నీ ఒక్కదాని ఉంటే నష్టపోతావు, నీ ఒక్కడవే ఉంటే నష్టపోతావు. నువ్వేం చేయాలంటే మీరిద్దరు సమ్మతించి నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసి వారికి చెప్పి దేవుని మందిరం ఎదుట నిలబెట్టాలి. ఇలా మనం చేయగలిగినప్పుడు నువ్వు పాట పాడినా అద్భుతమే, సాక్ష్యం చెప్పిన అద్భుతమే, నీ విశ్వాసంతో దేవుని సన్నిధిలో నువ్వు ఏది చేసినా సంతోషమే. నీ కుటుంబాన్ని నువ్వు దేవుని దగ్గర నడిపించుకోకపోతే నీ ఒక్కరివే నువ్వు ఒక్కదాని వచ్చి దేవుని ఎదుట సాగిల పడి ప్రార్థించినా స్తుతించినా స్తోత్రం చెప్పినా ఉపయోగము లేదు. నేను డెబ్బై సంవత్సరాల నుంచి అనుభవం ఉందండి, ఎందుకు ఉపయోగం ఏముంది? అయ్యగారు ప్రార్థన చేయండి, నా మాట ఇప్పుడు ఇట్లా వయసులో ఉన్నప్పుడు చెప్పేవా పిల్లలకని చెప్పలా. నా ప్రభు చెప్పిన మాట అదే, నా ప్రభు చెప్పిన మాట అదే. ఒకటి, యెరూషలేము కుమార్తెలారా మీరు ఏం చేస్తారు? మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తం ప్రార్థించండి. రెండవ మాట ఏంటి చెప్పనా? మీ పిల్లల పసిపిల్లల కొరకు విజ్ఞాపన చేయండి. అపవాదైన సాతానుడు వీధుల్లో లేకుండాను బజార్లో కనపడకుండాను యవనస్తులందరినీ కూడా నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఎప్పుడైనా మీరు గమనించాలి. మూడవది ఏంటంటే, ఓ సీయోను కుమార్తె, నీవు లేచి రేయి మొదటి జామున నీ బిడ్డల కొరకు చేతులెత్తి, అది అలా చేయగలిగినప్పుడు ఇంక నువ్వు చెప్పా పెట్టకుండానే నీ పిల్లలందరూ దేవుని సన్నిధికి వచ్చేస్తారు.
ట్రై చేస్తారా? ఒక్కళ్ళు ఎత్తారు. మిమ్మల్ని కొంచెం గౌరవిస్తున్నా, మిమ్మల్ని అందరూ మరింతగా గౌరవిస్తున్నా. ఎందుకని? ఇక నుంచి దేవుని యొక్క మాటకి లోబడతారు. హల్లెలూయా. ఎలా వస్తారు చెప్పనా? ఎక్కడికి రా వెళ్తున్నాడు అని సాతాను గాడు అంటే కుళ్ళుకోవాలంట. సాతాను గాడు ఏంట్రా వీళ్ళందరూ కుటుంబ సమేతంగా టిప్ టాప్గా ఎక్కడికి వెళ్తున్నారంటే మేము మా దేవుని ఆరాధించుకోవటానికి. హల్లెలూయా. హామాను చూశాడంట పైన మిద్దె మీద నుండి చూశాడు, ఏంట్రా యూదులందరూ ఎక్కడికి వెళ్తున్నారా? వాళ్ళందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి వెళ్తున్నారంట. ఒక్కడు కూడా ఆగలేదా? లేదో, మొత్తం అందరూ వెళ్ళిపోయారు. ఆ ప్రార్థన అనంతరమే శత్రువుని దేవుడు నిర్మూలించాడు. వారి ప్రార్థన గొప్ప విజయ శిఖరాలకు వెళ్ళిపోయేటట్టు దేవుడు చేశాడు. నోవాహు దేవునికి లోబడ్డాడు, యాకోబు తన దేవునికి లోబడ్డాడు, తన బిడ్డలను కూడా దేవునికి లోపరిచాడు. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రార్థించుదాం. మహాదేవుడు, కృప కలిగిన దేవుడు ఉంటున్నారు. ఇది కాదు కరెక్ట్ గా, ఇదిగో మా కొరకై సిలువను మోస్తూ ఆ రోజును అడిగిన మాట అదే.
ఆఖరిగా మన మధ్యలో నా సంఘ పెద్ద గారు దాసు గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ఆఖరిని ఆశీర్వాదం తీసుకుంటారు.